ముస్లిం అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నటువంటి ప్రముఖులకి సంబంధించి ఇప్పుడు ముస్లిం సంఘాలు లేదా ముస్లిం యువత ఒక పాయింట్ రైజ్ చేస్తున్నారు. బిల్ గేట్స్ కూతురు నయాల్ నస్సార్ అనే ముస్లింని పెళ్లి చేసుకుంది. బీజేపీ నేత మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్య స్వామి బిడ్డ సుహాసిని నదీం హైదర్ అనే ముస్లింని పెళ్లి చేసుకుంది. ఆరు సార్లు ఎంపీ అయిన బీజేపీ తరఫున మాజీ కేంద్ర మంత్రి అయిన శత్రుఘ్న సిన్హా కూతురు జహీర్ ఇక్బాల్ అనే ముస్లింని పెళ్లి చేసుకుంది. కేరళ సీఎం పినరన్ విజయ్ పినరయి విజయన్ కూతురు మొహమ్మద్ రియాజ్ అనే ముస్లింని పెళ్లి చేసుకుంది. అపోలో చైర్మన్ రెండో మనవరాలు ఉపాసనా చెల్లెలు అనుష్బా ఆరు వేల ఆరు వందల మెడికల్ షాపులు, డెబ్బై నాలుగు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఓనర్లే. తమ కూతురు ముస్లిం అబ్బాయిని ఇష్టపడితే అరేంజ్డ్ మ్యారేజ్ ఒప్పుకున్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు మంత్రి, రెండు సార్లు ఎమ్మెల్సీ, ఒకసారి ఎంపీగా, ఉప ముఖ్యమంత్రిగా చేసిన Kadiyam Srihari doctor M B doctor M B B S చదివి ప్రభుత్వ ఉద్యోగం సాధించిన తన బిడ్డ ముస్లిం అబ్బాయిని ఇష్టపడితే అరేంజ్డ్ మ్యారేజ్ ఒప్పుకున్నారు. వాళ్ళకంటే ఎక్కువ సాధించారా అమ్మాయి ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిట్లో అన్నటువంటి పాయింట్. అంటే ఇంతమంది ముస్లిం వీటిట్లో అన్ని చోట్ల కూడా అమ్మాయిలు ముస్ హిందూ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిని చేసుకున్నారు. మరి ముస్లిం అమ్మాయిలు హిందూ అబ్బాయిని చేసుకున్నది ఎక్కడ, ఎందుకు ఉండట్లేదు? అది మిలియన్ డాలర్ల ప్రశ్న. అవి తక్కువ ఉన్నట్టున్నాయి ఇలాంటి పెద్ద పెద్ద కుటుంబాల్లో.